చాలా మంది చెప్పేటువంటి అంశం ఏంటి అంటే, మాకైతే చాలా చాలా కష్టాలు వస్తున్నాయండి. అది అనారోగ్య సమస్యల రీత్యా అవ్వచ్చు, రుణబాధల రీత్యా అవ్వచ్చు, ఇంట్లో గొడవల రీత్యా అవ్వచ్చు, పిల్లల చదువుల రీత్యా అవ్వచ్చు, వివాహ సమస్యల రీత్యా అవ్వచ్చు. అంటే నా కుటుంబంలో ఇలాంటివన్నీ కూడా తరచుగా జరుగుతూ ఉన్నాయి. మేబీ దీనికి గల ఒక కారణం దృష్టి దోషం అయ్యుండొచ్చు అని వాళ్ళు చెప్తారు ఆల్రెడీ. అంటే మా పక్కన వాళ్ళు, మా ఊర్లో ఉన్న వాళ్ళు, వీళ్ళకి వాళ్ళకి అంటే మా మీద చాలా ఎక్కువగా దృష్టి ఉంటది అండి. కాబట్టి అది మాకు చాలా నెగటివ్గా పనిచేసి దాని ఆధారంగానే మాకు ఈ కష్టాలు వస్తున్నాయి అనేటువంటిది కూడా కొందరు చెప్తారు. సో నిజంగా అలాంటి వారి వలనే కష్టాలు వస్తున్నాయా అనేది తర్వాత చూద్దాము. కానీ ఎవరు ఇలా భావించి అంటారు అనేటువంటిది, అంటే వారి జాతకంలో ఏ విధమైన కాంబినేషన్ ఉన్నప్పుడు ఇలా ఎక్కువగా చెప్తారు అనేది కనుక చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఎప్పుడైనా చూసుకోండి, జన్మ లగ్నం నుండి మీకు ద్వితీయాధిపతి పాపియా శుభుడా చూసుకోండి. ఎవరికైతే ఆ లగ్నం నుండి ద్వితీయాధిపతి పాపగ్రహం అవుతారో ఆ పాపగ్రహం అంటే ఆ ద్వితీయాధిపతి అయిన గ్రహము వీరి లగ్నంలో ఉన్న లగ్నాన్ని చూసిన లగ్నాధిపతితో కలిసున్న, మరియు చతుర్థంలో ఉన్న చూసిన చతుర్థాధిపతితో కలిసున్న, ఇలాంటి కాంబినేషన్ ఎవరి జాతకంలోనైతే ఉంటుందో అది గాని ఇది గాని, ఈ కాంబినేషన్ ఉండే వాళ్ళకి మాటి మాటికి అంటే ఏ చిన్న కష్టం వచ్చినా అది అవతలి వాళ్ళ నరదృష్టి ప్రభావమే, వాళ్ళ వలనే మాకు ఈ సమస్యలు అనేదే చెప్తారు. ఓకేనా? మరి ఇలాంటివి నిజాలేనా అనేది కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడూ గాని చూసుకోండి, మనకి తెలియని అంశము, మనం నమ్మని అంశము అయినంత మాత్రాన అది నిజం కాదు అనేది కొట్టిపడేయడానికి లేదు. సింపుల్, నిప్పు లేనిదే పొగ రాదు అని చెప్తారు, అది వాస్తవం. ఎంతో కొద్దిగా నిప్పు ఉంటేనే కదా ఆ పొగ అయితే వచ్చేది. అంటే ఇందులో కూడా ఏదో వాస్తవం ఉంది అని అర్థం. కానీ వాస్తవం ఉన్నంత మాత్రాన అవతలి వారిని నిందించకూడదు, అది గుర్తుంచుకోవాలి. ఎందుకు అంటే నీ జాతకంలోనే అలా దృష్టి దోషం వల్ల ఇబ్బందులు కలిగే గ్రహస్థితి లేకపోయినా అలా ఇబ్బందులు పడే కర్మ నువ్వు తెచ్చుకోకపోతే అవతలి వాళ్ళ దృష్టి మన మీద ఎందుకు పడుతుంది చెప్పండి? కాదు కదా. అంటే మన జాతక రీత్యా మనం అలాంటి కర్మని తెచ్చుకున్నాం కాబట్టే మనకు అలాంటి వాళ్ళు ఎదురవుతున్నారు. సో కాబట్టి ఏదైనా మన ద్వారానే దానిని ఎలా నిర్మూలించుకోవాలి అనేది చూసుకోవాలి గాని అవతలి వాళ్ళ మీద ఆ కోపాన్ని ఆవేశాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేయొద్దు, అది గుర్తుంచుకోండి. అవతలి వాళ్ళ మీద కోపాన్ని పెంచుకొని వాళ్ళనేదో నాశనం చెయ్యాలి అనేసి నీకు అనిపించినప్పుడు మళ్ళీ మన యొక్క నాశనమే మొదలవుతుంది. కాబట్టి సో వాళ్ళ దానికంటే కూడా ముందు నా దానిలో ఉన్న దీనిని నేను ఎలా తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేసుకోవాలి, దానిని ఎలా తెలుసుకోవాలి, దాని ఆధారంగా నేను ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు మనము సరి అయిన దారిలో వెళ్తాము. ఎప్పుడూ కానీ మనకి కలిగినటువంటి కష్టానికి ప్రతి దానికి అవతలి వాళ్ళే కారణం అయ్యారు అనేసి మనం భావిస్తామో అప్పుడు మనలో కోపము, ఆవేశమే పెరుగుతుంది. అదే మన ప్రతి కష్టానికి మన ప్రారబ్ధ కర్మనే కారణం కాబట్టి మనలో ఇంకేదో లోపం ఉంది, దానిని సరిచేసుకుంటూ దానిని తెలుసుకుంటూ సరిచేసుకుంటూ వెళ్తాను అనేసి ఎప్పుడైతే భావన చేసుకుంటావో అప్పుడు నువ్వు చాలా ప్రశాంతమైన దారిలో వెళ్తావు అని అర్థం. భగవంతుడు అవ్వచ్చు, నువ్వు నమ్ముకున్నటువంటి దేవత అవ్వచ్చు, సర్వదా మనకి తోడుంటది అని అర్థం. కాబట్టి ఈ విషయంలో ఇలా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ గ్రహస్థితి ముందు మీ చార్ట్లో ఉందో లేదో చూసుకోండి. అలాంటిది కనుక ఉన్నప్పుడు మీరు ఇలానే బిహేవ్ చేస్తారు కాబట్టి ముందు ఆయా విషయానికి పరిహారాలు చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, అందరికీ నమస్తే.